హాయ్ అండి, welcome back to my channel Sailaja tailoring. ఈరోజు అయితే టూ బైట్ పీస్ అనమాట, ఎనభై పాయింట్ల పీసు. ఈ ఎనభై పాయింట్ల పీస్తో జాకెట్ అయితే కట్ చేస్తున్నాను. ఈ ఆది ప్రకారం ఎనభై పాయింట్లు సరిపోతుంది, లేకపోతే మీటర్ ముక్క కొంచెం పెద్దవాళ్ళకైతే మీటర్ ముక్క కావాలన్నమాట. కొంచెం ఎక్కువ సైజ్ అయితే వన్ మీటర్ తీసుకుంటే అప్పుడు అతుకులు అనేవి పడకుండా జాకెట్ అయితే నీట్గా ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది. ఫస్ట్ అయితే ఇక్కడ క్రాస్ ఉంటుందన్నమాట. ఈ క్రాస్ అయితే ఇలా స్కేల్తో ఇలా గీసుకొని క్రాస్ తీసేసేయాలి ఫస్ట్. తర్వాత కొంచెం ఖర్చు కోసం అయితే ఒక లైన్ అనేది డ్రా చేస్తున్నాను. ఇదైతే స్ట్రైట్గా ఉంటుందన్నమాట. క్రాస్ పీస్ తీసేస్తున్నాను. ఈ క్రాస్ ఉంటే నీట్గా రాదనమాట. ఇలా కట్ చేసుకోవాలి. ఇదైతే ఇప్పుడు నెక్స్ట్ ఈ షోల్డర్ ఉంది కదా, ఈ షోల్డర్ నుంచి ఇక్కడ వరకు ఈ ట్రక్స్ ఉంది కదా, ఈ ట్రక్స్ వరకు పట్టుకొని ఇలా పట్టుకొని ఇలా ఇలా చూసుకోవాలన్నమాట. పొడవు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు పొడవు చూసుకొని ఖర్చులోకి పెడుతున్నాను. ఇది ఖర్చులోకి పెట్టాలి. నెక్స్ట్ స్కేల్తో గీస్తున్నాను. ఈ వీడియో పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా నీట్గా చూపిస్తాను. నెక్స్ట్ ఈ జాకెట్ ఈ పొడవు ఉంది కదా, ఈ ఈ పొడవు మీద అయితే ఇలా పట్టుకొని ఇలా చూడాలి. ఇక్కడ నుంచి పట్టుకొని ఇలా చూసి ఈ డాట్ పెట్టుకోవాలి. తర్వాత ఖర్చు కోసం కొంచెం పెడుతున్నాను. నెక్స్ట్ అయితే ఇక్కడి నుంచి పట్టుకొని ఈ చంక దగ్గర అనమాట, ఇలా ఇక్కడ నుంచి ఈ కుట్టు వరకు ఇక్కడ నుంచి పట్టుకొని చూడాలి. ఇది అసలు ఇదేమో ఖర్చులోకి. జాకెట్ ఇలా ఎలా ఉందో అలా పెట్టుకొని ఇక్కడ నుంచి చంక దగ్గర నుంచి ఇక్కడ నుంచి ఈ చంక వరకు ఇలా చూసుకోవాలన్నమాట. ఎంత ఉందో నైన్టీన్ పాయింట్స్ ఉంది, నైన్టీను. ఈ నైన్టీన్లో సగము ఈ నైన్టీన్లో సగం తీసుకోవాలన్నమాట, తొమ్మిదిన్నర. ఈ తొమ్మిదిన్నర పెట్టుకోవాలి. ఈ తొమ్మిదిన్నర ఇంచెస్ అయితే ఇక్కడ పెడుతున్నాను, తొమ్మిదిన్నర అసలు. ఇంకొక టూ ఇంచెస్ అయితే ఖర్చులో పెట్టుకోవాలి. అప్పుడు మొత్తం ఇదేమో ఖర్చులోకి అలా అయినా చూసుకోవచ్చు. లేకపోతే ఈ నడుము ఉంది కదా, ఇక్కడ నుంచి ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసి ఇలా ఈ ఇక్కడ నుంచి ఇక్కడ ఈ కుట్టు ఉంది కదా, ఈ కుట్టు వరకు ఇలా అయినా చూసుకోవచ్చు. ఇక్కడ నుంచి ఇక్కడ పెడితే ఇది ఇక్కడికి వస్తుంది.
ఇలా చూసుకున్నప్పుడు ఈ టక్స్లోకి ఇలా కుట్టాలన్నమాట. ఈ టక్స్లోకి ఎక్స్ట్రా పెట్టుకోవాలి ఇక్కడికి. తర్వాత నెక్స్ట్ ఇక్కడి నుంచి ఇక్కడ ఖర్చులోకి పెట్టుకోవచ్చు. ఇలా అయినా చూసుకోవచ్చు, అలా అయినా చూసుకోవచ్చు కొలత. నెక్స్ట్ వచ్చేసి ఈ షోల్డర్ దగ్గర ఎంత పెట్టుకోవాలో చూపిస్తున్నాను. అయితే ఫస్ట్ నెక్ పొడవు చూస్తున్నాను. నెక్ పొడవు వచ్చేసి టూ సరిపోతుంది. నెక్స్ట్ ఈ భుజం దగ్గర మూడు, కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి రెండున్నర పెట్టుకోవాలి, రెండున్నర పెట్టుకోవాలి. ఇంకా లావు ఉన్న వాళ్ళకి మూడు, పర్సన్ బట్టి పెట్టుకోవాలన్నమాట. ఈమె ఒక సన్నగానే ఉంటుంది, అందుకని రెండు పాయింట్లు పెడుతున్నాను. షోల్డర్ మీద ఎవరికైనా త్రీ పాయింట్స్ పెట్టుకోవాలి. అంటే మొత్తం మీద ఐదు లేదా ఐదున్నర ఆరు వస్తుందన్నమాట. ఇప్పుడైతే టూ పాయింట్స్ పెడుతున్నాను ఇలాగా. ఇక్కడేమో త్రీ, మొత్తం మీద ఫైవ్ పాయింట్స్ అనమాట. ఇలా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇక్కడికి ఈ నెక్కి ఇక్కడికి వచ్చేసరికి కొంచెం ఎక్కువ పెట్టుకోవాలి. ఇక్కడ టూ టూ పాయింట్ పెడుతున్నాను అనమాట. కొంచెం నెక్ కోసం రౌండ్ అనేది బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు స్కేల్ తోటి డ్రా చేస్తున్నాను. ఇలా స్కేల్ తోటి ఇలా డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ చంక దగ్గర కూడా ఇలాగే డ్రా చేసుకోవాలి స్కేల్ తోటి. ఈ నెక్ కోసం ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా వచ్చింది చూడండి. ఇక్కడ టూ పాయింట్ పెట్టాను, ఇక్కడ వచ్చేసి టూ టూ పాయింట్ పెట్టాను అనమాట. నెక్స్ట్ ఈ చంక కాడ ఇక్కడ నుంచి చూసాం కదా, ఈ లైన్ కూడా డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఈ చంక రౌండ్ ఎంత ఉందో చూసుకోవాలి. ఇలా టేప్ తోటి ఇలా చూసుకోవాలన్నమాట. ఎయిట్ పాయింట్స్ ఉంది. ఫస్ట్ ఈ చంక డౌన్ కోసము ఒకటిన్నర పాయింట్ అయితే ఇక్కడ నుంచి ఇక్కడకు ఒకటిన్నర పాయింట్ పెట్టుకోవాలి. ఇలా ఈ చంక రౌండ్ అయితే ఎయిట్ పాయింట్స్ ఉంది కదా, ఇలా టేప్తో చెక్ చేస్తున్నాను ఎయిట్ పాయింట్ ఉందో లేదో. ఇదిగోండి ఎయిట్ పాయింట్ ఉంది. ఇక్కడ వరకు గీయాలన్నమాట. ఇది ఇది వచ్చేసి ఇక్కడ వరకు, ఇదేమో ఖర్చు కోసము. ఈ రౌండ్ కోసం ఇలా రౌండ్ ఇలా గీయాలి. ఇప్పుడైతే కట్ చేస్తున్నాను. ఇప్పుడైతే ఈ రౌండ్ అనేది ఇలా కట్ చేయాలి. ఈ చెయ్యిని ఇలా తిప్పాలన్నమాట. ఇలా తిప్పితే రౌండ్ వస్తుంది మనకి. ఒకసారి చూడండి, ఈ రౌండ్ అనేది నెక్ రౌండ్, నెక్ పొడవు వచ్చేసి ఎయిట్ ఉంది, ఎయిట్ ఉందన్నమాట. ఈ చంక రౌండ్ అనేది, ఈ చంక పొడవు అనేది ఐదున్నర ఉంది.
ఇటు మొత్తం రౌండ్ నడుము అయితే పదకొండు ఉందన్నమాట. ఈ మెజర్మెంట్ అయితే ఇప్పుడు కట్ చేస్తున్నాను. ఇక్కడైతే ఇటు నుంచి ఇలా కట్ చేస్తున్నాను. ఇలాగే రౌండ్ మొత్తం ఇలాగే చంక నెక్కు ఇలా కట్ చేయాలి, చంక రౌండ్. ఇక్కడ వచ్చేసి కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా కట్ చేయాలన్నమాట, కొంచెం కిందకు ఇలాగా. ఓకే, ఇలా చంక కాడ గుర్తు కోసం ఒక డాట్ పెడుతున్నాను. ఇక్కడ కూడా ఒక డాట్ పెడుతున్నాను. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్ కట్ చేస్తున్నాను. అటువైపు వెనక సైడ్ కట్ చేసాం కదా, ఇటు సైడ్ అయితే హ్యాండ్ కట్ చేస్తున్నాను. ఇది డబుల్ ఫోల్డింగ్తో ఉంది కాబట్టి ఇలా ఫోల్డ్ ఫోల్డింగ్ చేసుకోవాలి. అంటే మనకి టూ హ్యాండ్స్ కావాలి కదా, అందుకోసం ఇలా ఫోల్డింగ్ చేసుకుంటే టూ హ్యాండ్స్ వస్తాయి. ఇప్పుడేమో క్రాస్ ఉంది చూడండి, ఈ క్రాస్ని అయితే కట్ చేసేయాలి. ఇది టూ బై టూ బై ముక్క కాబట్టి చేతి పని కోసం కొంచెం ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఇలా ఫోల్డింగ్ అయినా చేసుకోవచ్చు, లేకపోతే స్కేల్తో ఇలా గీసుకోవచ్చు. చేతి పని కోసం ఒక వన్ ఇంచ్ అయితే సరిపోతుంది. తర్వాత హ్యాండ్ పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. ఇలా ఆర్జీ హైట్ ఉంది కదా, ఈ ఆర్జీ హైట్ ఇలా పెట్టేసి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు హ్యాండ్ పొడవు ఉందో చూ ఎంత ఉందో చూసుకుంటున్నాను. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇది అసలు అనమాట. ఇదేమో ఖర్చులోకి, ఈ పైన ఖర్చులో తీసుకుంటే సరిపోతుంది, ఇక్కడ అవసరం లేదు. నెక్స్ట్ హ్యాండ్ పొడవు ఎంత ఉందో చూసుకుంటున్నాను. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఏడున్నర ఉంది. ఇదేమో చేతి పనికి అనమాట. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఏడున్నర ఉంది. సేమ్ ఇక్కడ ఏడున్నర ఉంది కదా, ఇదే ఏడున్నర ఇక్కడ నుంచి ఇక్కడకు గుర్తుపెట్టుకోవాలి. ఏడున్నర ఉంది కదా, ఏడున్నర పాయింట్స్లో రెండున్నర పాయింట్స్ తీసేసేయాలి. ఇక్కడికి ఫైవ్, ఇదిగోండి రెండున్నర పాయింట్. ఈ రెండున్నర పాయింట్ కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకి మాత్రమే, కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి త్రీ పాయింట్స్ తీసుకోవాలన్నమాట. ఇక్కడ నుంచి ఇక్కడకు, ఇక్కడికైతే ఈమెకైతే రెండున్నర పాయింట్ సరిపోతుంది. ఈ హ్యాండ్ రౌండ్ అనేది, ఈ రౌండ్ అనేది చూసుకోవాలి ఎంత ఉందో. ఎనిమిది ఉంది కదా, ఇదే ఎనిమిది పాయింట్లు ఇక్కడ నుంచి పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడకు ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఇక్కడ ఒకటిన్నర పాయింట్ తీసుకోవాలి. ఇక్కడ ఈ ఒకటిన్నర పాయింట్ నుంచి మనము ఇలా గీయాలి. డౌన్ చేస్తూ ఇలా దీనిలోకి ఇలా కలపాలి. ఎయిట్ పాయింట్స్ తీసుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఇలా డౌన్ చేస్తూ ఇలా కలపాలి. ఇప్పుడు ఇలా కట్ చేయాలన్నమాట. ఇక్కడ నుంచి ఇలా ఇలా కట్ చేయాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇది హ్యాండ్ లూజు. ఇదేమో ఖర్చు కోసం అనమాట, ఒకటిన్నర ఇంచెస్. ఇక్కడ నుంచి ఇక్కడకు ఇలా కట్ చేసుకోవాలి. ఖర్చు ఇంకా ఎక్కువ కావాలంటే అతికేసుకోవచ్చు, లేకపోతే సరిపోతుంది, పని లేదు. ఇప్పుడైతే కత్తిరితోటి ఇలా టక్స్ ఇస్తున్నాను ఇక్కడ వరకు. మళ్ళీ ఇక్కడ చేతి పని కోసం పట్టి మడతేసాం కదా, ఇలా కూడా పెట్టుకోవాలి. ఇప్పుడు హెమ్మింగ్ కోసం ఇలా పట్టి అయితే ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడకు ఇలా క్రాస్ అనేది ఇలా తీయాలన్నమాట. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇదైతే క్రాస్ తీస్తున్నాను హ్యాండ్కి. హ్యాండ్ క్రాస్ తీయడం రాకపోతే ఇక్కడ ఒక డాట్ పెట్టాం కదా, ఇక్కడ ఒక ఒకటిన్నర పాయింట్ పెట్టాం కదా, ఇక్కడ భుజానికైతే ఇక్కడ కూడా పెట్టుకోవాలి కత్తెరతో. ఇక్కడ ఒకటిన్నర పాయింట్ పెట్టాం కదా, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇలా ఇక్కడ వరకు ఒక డాట్ పెట్టుకోవాలి. ఇక్కడ అనమాట ఈ మధ్యలో ఇప్పుడు ఇలా ఉంది కదా, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఒక హాఫ్ ఇంచ్. ఇప్పుడైతే ఈ క్రాస్ అయితే తీసేసేయాలి. హ్యాండ్కి ముందు క్రాస్ తీయాలి, వెనక క్రాస్ తీయాలి ముందు వైపు. ఇది హ్యాండ్కి క్రాస్ అన్నమాట. ఇదిగోండి ఇలా వస్తుంది. ఇప్పుడైతే బ్యాక్ సైడ్ హ్యాండ్ అయిపోయింది కదా, ఫ్రంట్ ఫ్రంట్ సైడ్ కట్ చేస్తున్నాను. ఈ బ్యాక్ బ్యాక్ పార్ట్ ఉంది కదా, ఈ బ్యాక్ పార్ట్ అయితే ఇలా వేసుకోవాలి. ఇలా అయినా వేసుకోవచ్చు, లేకపోతే ఇలా అయినా వేసుకోవచ్చు అనమాట. ఇదిగో ఇలా అయినా మనం క్లాత్ సరిపోయేదాన్ని బట్టి వేసుకోవచ్చు, ఇలా అయినా వేసుకోవచ్చు, ఇలా కూడా వేసుకోవచ్చు అనమాట. ఇలా వేసుకున్న తర్వాత ఫ్రంట్ సైడ్కి ఇలా గీసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఇలా వేసుకొని ఇప్పుడు ఇది సేమ్ ఎలా ఉందో అలాగా ఇలా అయితే గీసుకోవాలన్నమాట.
తర్వాత గీసిన తర్వాత ఇది తీసేసినా సరిపోతుంది. ఇక్కడి నుంచి కూడా ఇలా పైకి గీసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ షోల్డర్ ఉంది కదా, ఫ్రంట్ సైడ్ ఆ జాకెట్, ఈ షోల్డర్ నుంచి ఇక్కడ నుంచి ఈ కుట్టు నుంచి ఇక్కడ వరకు ఇలా కొలుసుకోవాలి. ఈ ఖర్చులోకి ఇలా వదిలేస్తున్నాను. ఈ ఖర్చులోకి వదిలేసి ఇక్కడి నుంచి పెట్టుకొని ఇలా ఆ జాకెట్ ఇలా పెట్టేసుకొని ఇలా చూసుకోవాలన్నమాట. ఇలా చూసుకొని ఇక్కడ ఒక గీత గీస్తున్నాను. ఇలా ఇలా షేప్ ఇలా వచ్చేటట్టు ఇలా గీసుకోవాలి. లేకపోతే అలా గీయడం రాకపోతే టేపు తోటి ఇలా ఆ జాకెట్ ఇలా పెట్టేసి టేపు తోటి ఇలా చూస్తున్నాను. ఇలా చూసుకోవచ్చు. ఇక్కడ నుంచి టేప్ తోటి ఇక్కడ నుంచి ఇక్కడకు చూసుకోవాలి. ఇదిగోండి కరెక్ట్గా సమానంగా ఈ లెవెల్ చూసుకుంటే ఆరున్నర ఉంది. ఇదే ఆరున్నర పాయింట్ ఇక్కడ పెట్టేసుకోవాలి. ఇక్కడ పెట్టేసుకొని ఇదిగోండి ఆరున్నర. ఈ ఆరున్నరకి ఇలా స్ట్రైట్గా ఒక లైన్ గీసుకొని ఇలా పలకాల గీసుకొని అప్పుడు రౌండ్ తీసుకోవాలన్నమాట. అర్థమైందా? ఇలా రాకపోతే ఇలా ఆకారం ఇలా తీసుకొని పలకాలు గీసుకొని ఇలా రౌండ్ గీసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ అయితే ఫ్రంట్ సైడు ఇలా ఉక్సుల సైడే అది చూసుకు చూసుకోవాలన్నమాట. ఈ ఉక్సుల సైడ్ ఇక్కడ నుంచి ఇక్కడికి అంటే కొంచెం ఖర్చులోకి కొంచెం వదిలేసి ఈ కింద నుంచి ఇప్పుడు ఇక్కడ కుట్టు కానొస్తుంది కదా షేప్ పట్టీ కాడ, అక్కడికి ఒక గీత గీయాలి. ఇక్కడ ఒక ఇక్కడ కుట్టు వేయాలన్నమాట. ఈ ఖర్చు కోసం ఈ ఖర్చు కోసం ఒక వన్ పాయింట్ తీసుకోవాలన్నమాట. ఇక్కడ పెట్టుకుంటున్నాను. తర్వాత ఈ చంక కాడ నుంచి ఈ షేప్ పట్టి ఇటు సైడు ఇక్కడ నుంచి పెట్టుకోవాలి. ఇటు ఖర్చు కోసం వదిలేసి ఇక్కడ నుంచి పెడుతున్నాను చూడండి. ఇదిగోండి ఈ గీత వరకు పెట్టుకోవాలి. ఇదేమో ఖర్చు కోసం ఇలా అన్నమాట. నెక్స్ట్ ఫ్రంట్ సైడ్ ఉంది కదా, ఈ షోల్డర్ ఉంది కదా, ఇక్కడ నుంచి ఇక్కడ ట్రక్స్ వేస్తాం కదా మనం షేప్ పట్టి కాడ, ఈ ట్రక్స్ వరకు ఇలా పెట్టేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి పెట్టేసుకొని ఇక్కడికి గుర్తు పెట్టుకోవాలి. ఇప్పుడు ఖర్చు కోసం అన్నమాట. తర్వాత ఈ చివరి నుంచి ఈ చివరి వరకు, ఈ భుజం చివరి నుంచి ఈ షేప్ పట్టి వరకు ఇటు సైడు, ఇప్పుడు అటు సైడ్ చూసాం కదా, ఇప్పుడు ఇటు సైడ్ చూసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా ఒక మార్క్ పెట్టుకొని నెక్స్ట్ ఖర్చు కోసము ఇప్పుడు ఈ లైను ఇలా కలపాలన్నమాట. ఇలా కలపాలి.
ఇప్పుడు కట్ చేస్తున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేస్తున్నాను. తీసేసి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇక్కడ ఒక ఒకటిన్నర పాయింట్ ఇక్కడ పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా క్రాస్ కోసం ఫ్రంట్ సైడ్ క్రాస్ కోసం ఇలా తీయాలి. హ్యాండ్స్ తీసేయం కదా ఇందాక, ఇప్పుడు ఫ్రంట్ సైడ్ తీస్తున్నాను. ఇలా తీసేసి ఇప్పుడు కట్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఎక్కువగా కట్ చేసుకుంటే బాగుంటుంది ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ టక్స్ కోసము తీస్తాం కదా, ఎక్కువగా పోతుంది, అందుకోసం ఇలా కట్ చేయాలి. ఇలా ఫ్రంట్ సైడ్ ఇలా కట్ చేసుకోవాలి. ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా రౌండ్ అనేది ఇలా కట్ చేసుకోవాలి ఫ్రంట్ సైడు. ఇలా షేప్ పట్టీ కోసం ఇటు సైడ్ ఉంటుంది, ఈ షేప్ పట్టీ కోసం చూసుకోవాలి. సరిపోతేనేమో ఇలాగే సింగిల్గా కట్ చేసుకొని లోపల ఏదన్నా షేప్ పట్టీ కోసం లోపల గట్టిగా ఉండే క్లాత్ వేసుకోవాలి. ఇప్పుడైతే డబుల్ వేస్తున్నాను. ఈ షేప్ పట్టీ డబుల్ అయినా దీనికి సరిపోతుంది. ఇలా సమానంగా కట్ చేసుకొని ఇలా షేప్ పట్టీ కోసం ఇక్కడ నుంచి ఈ కుట్టు ఉంది కదా, ఈ కుట్టు వరకు కొలత కొలుసుకోవాలి. ఇదిగో కుట్టు, ఇదేమో ఖర్చులోకి. నెక్స్ట్ ఈ చివర అనమాట. ఈ చివర కూడా ఇలాగే పెట్టుకొని ఇలా చూసుకోవాలి కుట్టు వరకు. ఇదేమో ఖర్చులోకి అనమాట. ఇలా షేపు ఇలా వచ్చేటట్టు గీసుకోవాలి. ఇలా పైకి గీయాలి. ఇప్పుడైతే షేప్ పట్టీని కట్ చేస్తున్నాను. ఇలా ఇలా డబుల్ పట్టీ వస్తుంది అనమాట. లోపల ఒక క్లాత్ పెట్టుకుంటే సరిపోతుంది, ఏదన్నా గట్టిగా ఉండడం కోసం. ఇలా ఒక టక్స్ అయితే పెడుతున్నాను గుర్తు కోసం, వెనక సైడ్ అనమాట ఇది. ఇదేమో ముందు వస్తుంది. ఈ క్లాత్లో మిగిలింది నడుము పట్టీ కోసం తీస్తున్నాను. ఇక్కడ నుంచి ఇక్కడకు సరిపోతుంది. ఈ నడుము పట్టి కట్ చేస్తున్నాను. ఈ నడుము పట్టి ఈ అంచు ఉన్న సైడ్ మిగిలిందనమాట, ఇది కట్ చేస్తున్నాను. ఇదేమో ఉక్సులు పట్టీకి కాజాల పట్టీకి సరిపోతుంది అనమాట. ఇదేమో ఇప్పుడు మెడ పట్టీకి కట్ చేస్తున్నాను. ఉండు మెడ పట్టీ కోసం క్రాస్గా ఇలా కట్ చేసుకోవాలి.
ఇది సరిపోతుంది అనమాట. డబుల్ ఉంది కాబట్టి ఇది ఇది సరిపోతుంది.
ఓకే.
ఇక్కడ షేప్ పట్టీ కోసము రెండున్నర పాయింట్ తీసుకుంటున్నాను. ఇక్కడ రెండున్నర పాయింట్ తీసుకొని ఒక గుర్తు పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నుంచి ఇక్కడ ఒక రెండు పాయింట్లు అనమాట. ఈ రెండు పాయింట్ల దగ్గర ఒక టక్స్ పెడుతున్నాను. ఇప్పుడు ఇప్పుడు అంజి ఇప్పుడు ఒక టక్స్ పెడుతున్నాను. ఇలా ఇలా పెట్టిన తర్వాత ఇక్కడ నుంచి ఒక త్రీ పాయింట్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడకు ఇలా అనమాట. స్కేల్తో ఇలా గీసుకోండి. తర్వాత దీనికి ఎదురుగా ఇక్కడ ఒక కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు చంకకు ఎదురుగా ఒక కుట్టు వేసుకోవాలి. దీనికి దీనికి ఒక టూ పాయింట్స్ ఉండేటట్టు చూసుకోండి. ఇక్కడ కూడా ఒక టూ పాయింట్స్. ఇక్కడ కత్తెరతో ఇక్కడ ఒక టక్స్ ఇస్తున్నాను. ఇక్కడ ఒకటి ఇదన్నమాట. Back side front hand.